A7 news Andhra.
Tumour వ్యాధితో బాధపడుతున్న పొదిల ధనుష్కు అండగా నిలబడి ఆ కుటుంబానికి 10,000 రూపాయల సహాయం చేసిన దేవరపల్లి తంబి, ఉప్పులూరి సురేష్, కూచిపూడి ఆశీర్వాదం, అయినపర్తి మోహన్ దాస్, ఐఐఎం పోడేటి రాంబాబు. ఈ కార్యక్రమంలో పొదిల జేమ్స్, లక్కపాము నాని, లక్కపాము విజయ్, తిరువీధుల రాజా, ఆడమల్లి వెంకటేష్ తదితరులు. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం కొణిజర్ల గ్రామం. బ్రెయిన్ ట్యూమర్తో బాధపడుతున్న పొదిల ధనుష్ 8 సంవత్సరాలు, సన్ ఆఫ్ సాయిబాబు భవానీల కుమారుడు. వీరు రోజువారీ కూలీ రెక్కాడితే గాని డొక్కాడని కుటుంబం. వీరి కుటుంబం దాతల సహాయం కోసం అర్జిస్తున్నారు. ఈ బాబుకి సహాయం చేయాల్సిన వారు ఈ కింద ఫోన్ నెంబర్కి సహాయం చేయగలరు. PhonePe number 9133688572.